మెదక్ మండలం సంగాయిగూడ తండ హల్దీవాగు నుండి హైదరాబాద్ జహీరాబాద్ బీదర్ నగరాలకు గత నెల రోజులుగా అక్రమంగా తరలిస్తున్న ఇసుక రవాణాను తక్షణమే నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ మెదక్ మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు ఎం పద్మా దేవేందర్ రెడ్డి మెదక్ మున్సిపల్ మాజీ చైర్మన్ మల్లికార్జున గౌడ్ మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ కృష్ణారెడ్డి బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి జిల్లా కలెక్టర్ రాహుల్ రాజును కలిసి వినతి అందజేశారు ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ హల్దీబాగ్ నుంచి గత నెల రోజులుగా రాత్రి పగలు అనే తేడా లేకుండా ఇసుక అక్ర రవాణా చేస్తూ అమ్ముకుంటున్నారని ఈ విషయంలో వెంటనే జిల్లా కలెక్టర్ జిల్లా ఎస్పి తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు లేనిచో బీఆర్ఎస్ పార్టీ తరపున పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం ఈ రోజు కలెక్టర్ గారికి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో అక్రమ ఇసుక తరలింపు నిలిపివేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది మరి మెదక్ నియోజకవర్గానికి సంబంధించి ఏదైతే జానకంపల్లి లాంటి ప్రాంతాల నుండి కావచ్చు మిగతా ఇతర ప్రాంతాల నుండి ఇటాచీల సహాయంతో పెద్ద ఎత్తున టిప్పర్లతో హైదరాబాద్ నగరానికి జైరాబాద్ బీదర్ లాంటి నగరాలకు ఇసుక తరలింపు జరుగుతూ ఉంది మెదక్ నియోజకవర్గంలో ఇంద్రం ఇల్లు కడతామని చెప్పి కట్టే వాళ్లకు ఇబ్బంది పెడుతూ ఇక్కడ ఒక్క టాకర్ ఇసుక కూడా ఇవ్వట్లేదు వాళ్ళే ఐదు వేలు పెట్టి కొనుక్కునే పరిస్థితి వచ్చింది ఇంద్రమ్మ ఇండ్లకు సంబంధించి ఇల్లు కట్టలేని పరిస్థితి ఉంది ఆ ఇల్లు కట్టలేని పరిస్థితులు వాళ్ళకి ఇసుక కూడా ఇవ్వలేని పరిస్థితి ఉంది ఇక్కడ నియోజకవర్గానికి సంబంధించి గుడికో పడికో ఇవ్వలేని పరిస్థితి ఇక్కడ ఉంటే కొనాల్సిన పరిస్థితి ఇక్కడ ఉంటే బయటకు మాత్రం అక్రమ ఇసుక తరలింపు జరుగుతూ ఉంది అధికార పార్టీ అండదండలు ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా మరి అక్కడ ఇసుకను తరలింపు చేస్తా ఉన్నారు రాత్రింబవలు పూటనే కాదు పగటి పూట కూడా ఇప్పుడు కూడా ఈ రోజు కూడా మరి ఆ లారీ నెంబర్ టిప్పర్ నెంబర్తో సహా ఉంది దాన్ని హైదరాబాద్ నగరానికి టిప్పర్ల సహాయంతో నీసుకపోతూ ఉన్నది ఇదేం పద్ధతి ఇసుకను కూడా అమ్ముకునే పరిస్థితి వచ్చింది ఇసుకను కూడా దంద చేసే పరిస్థితి వచ్చింది ఇక్కడ కాలువల ద్వారా ఏదైతే నీళ్ళు ఇచ్చి చెక్ డ్యామ్లు కట్టించి గౌరవ కేసీఆర్ గారు మరి ఉండాలే రైతులకు మంచి జరగాలని చెప్పేసి ఇక్కడ పద్నాలుగు చెక్ చెక్ డ్యాంలు హల్దీ మీద మంజీరం మీద గట్టి మరి నీళ్లు నీళ్ళిస్తూ ఉంటే ఓవైపు హల్దీ నుండి కావచ్చు అదేవిధంగా మిగతా దగ్గరికి వెళ్ళి కూడా ఇసుకను తరలింపు చేసే కార్యక్రమం కొనసాగుతూ ఉంది మరి ఇప్పుడు జానకంపల్లి దగ్గరికి వెళ్తే చాలా ఇసుక తరలింపు అవుతున్నట్టు రాత్రిపూట నాకు ఫోన్లు కూడా వస్తున్నాయి ఈరోజు ప్రత్యక్ష సాక్ష్యం ఏంటంటే ఒక ఒక టిప్పరు బయటకు వెళ్తూ ఉన్నది దాని వీడియో కూడా దిగడం జరిగింది అంటే ఇసుక ఇసుక అక్రమంగా తరలిస్తున్నారు తప్ప ఇక్కడ పేద ప్రజలకు ఇండ్లు కట్టుకోవడానికి ఇవ్వట్లేదు ఇక్కడ పేద ప్రజలకు ఏదైనా పని చేసుకుందామంటే గుడి కట్టుకుందామంటే ఇవ్వలేని పరిస్థితి వచ్చింది ఇక్కడ వర్క్ సా ఇక్కడ ఏ వర్క్ కూడా శాంక్షన్ కాలేదు వర్క్కు సంబంధించిన ఇక్కడ కూడా ఇసుక ఇచ్చే పరిస్థితి కనబడతలేదు నగరానికి జైరద జైరాబాద్ బీదర్ లాంటి నగరాలకు మాత్రం ఇసుక పోతున్నట్టుగా సమాచారం ఉంది మరి పెద్ద పెద్ద ఇటాచిలు పెట్టి ఖాళీ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది ఇసుక మొత్తం నెల రోజులుగా గత నెల రోజులుగా ఇదే జరుగుతూ ఉంది ఒకవేళ దీని మీద చర్యలు తీసుకోపోతే పోలీసులు కానీ చూసి చూడనట్టు వదిలేస్తూ ఉన్నారు పోలీసులు అక్రమంగా కేసులు పెట్టుకుంటే బీఆర్ఎస్ పార్టీ నేతల మీద కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు ఎవరు భయపడము మేము భయపడాల్సిన అవసరం లేదు కానీ ఇసుకను తరలిస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు అక్రమంగా ఇసుక తరలిస్తే పేదవారికి ఇండ్లకు ఇవ్వకుండా ఇక్కడ గుళ్లకు బళ్ళకు ఇవ్వకుండా ఇక్కడ ప్రజా ప్రజల యొక్క సౌకర్యంని అవసరాలను తీర్చకుండా బయటకు ఇసుకని పంపిస్తే తరలిస్తే అక్రమంగా తరలిస్తే అమ్ముకుంటే డెఫినెట్గా చర్యలు తీసుకోవాలి లేనిచో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తామని సందర్భంగా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది జై తెలంగాణ జై కే